నమస్తే అండి అందరికీ. ఈరోజు మనం బలిపాడ్యమి అక్టోబర్ 22 కార్తీక మాసం మొదటి రోజు పాటించాల్సిన విధానం, నియమాల గురించి తెలుసుకుందాం. ఈ బలిపాడ్యమి పూజా విధానం పాటించాల్సిన నియమాలు ఏంటిదంటే, కార్తీక మాసం మొదటి రోజు అక్టోబర్ 22న కార్తీక బలిపాడ్యమిగా పరిగణిస్తారు. పూజలు చేస్తే రెట్టింపు ఫలితం వస్తుంది. దేవతారాధన తప్పనిసరిగా శివుణ్ణి, విష్ణుమూర్తిని మరియు లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి. స్నానం నదీ స్నానం చేయాలి, లేకపోతే ఇంట్లోనే గంగాజలం కలిపి తలస్నానం చేయొచ్చు. దీపారాధన ఇంటి గుమ్మం వద్ద లక్ష్మీదేవి ఇంట్లో నివాసం ఉండేందుకు ఇంటి గుమ్మం దగ్గర 2 దీపాలు వెలిగించాలి. సాయంత్రం ఇంటి గుమ్మం ముందు ప్రమిదల్లో నువ్వుల నూనె పోసి ఓం బలి రాజాయ నమః అని మంత్రాన్ని చదువుతూ దీపాలు వెలిగించాలి. పూజ గదిలో 2 దీపాలు వెలిగించి 5 ఒత్తులు వేసి నువ్వుల నూనెతో వెలిగించడం మంచిది. ఇంటి అలంకరణ గడపలకు పసుపు కుంకుమ, గుమ్మానికి మామిడి తోరణాలు అలంకరించుకుని బియ్యపు పిండితో అష్టదళ పద్మం ముగ్గులు వేసుకోండి. నైవేద్యం పరమాన్నం, 2 అరటి పండ్లు నివేదించాలి. తులసి గోవు పూజ తులసి కోట దగ్గర నెయ్యి దీపం వెలిగించి 5 ప్రదక్షిణలు చేయండి. గోమాతను గోవును పూజించి ఆహారం తినిపించి పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఉండాలి. దాన ధర్మాలు పేదలకు దాన ధర్మాలు చేయాలి. జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. బచ్చలి కూర దానం చేయాలి. భర్త పూజ స్త్రీలు తలస్నానం చేసి భర్తకు కుంకుమ బొట్టు పెట్టాలి. పాదాలకు నమస్కారం చేసుకోవాలి. కార్తీక మాసం నియమాలు నెల రోజుల పాటు పాటించాల్సింది. ఆహార నియమాలు: మాంసాహారాన్ని తినకూడదు. వంకాయ, కాకరకాయ, దుంప ఇవి తినకూడదు. సద్దన్నం కూడా తినకూడదు. వేడి భోజనమే చేయాలి. పూజలు ప్రతిరోజు దీపారాధన చేయాలి. ప్రతి కార్తీక సోమవారం శివుణ్ణి పూజించాలి. శివలింగానికి అభిషేకం చేయించుకోవాలి. వనభోజనాలు ఉసిరి చెట్టు కింద కుటుంబంతో వనభోజనం చేస్తే ఆయురారోగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. Karthika pournami రోజు 365 ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి.